Yeah, thank you, thank you so much.
Tent పట్టుకోలేదు.
Okay, so ఇప్పుడు మనం ఆ, మీలో ఎవరికైనా ఒక రిలేషన్షిప్ అడ్వైస్ కానీ టిప్స్ కానీ ఏమైనా కావాలి అని అంటే నేను ఇప్పుడు పిలవబోతున్న ఒక కాంబినేషన్ని మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. The best hilarious combination with the best timing, that is Shalini and Vamsi. మీ ఇద్దరిని స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ trailer లో కూడా మనం చూసాము, అసలు వాళ్ళిద్దరి కాన్వర్జేషన్ ఏదైతే ఉందో, కన్ఫ్యూజింగ్ డ్రామా ఏదైతే ఉందో పర్ఫెక్ట్ అండ్ హిల్లేరియస్గా ఉండింది. సో ఇప్పుడు మనకి స్టేజ్ పైన కూడా ఒక వండర్ఫుల్ కాన్వర్జేషన్ వినిపించబోతుంది అనమాట. సో యా we have Shalini గారు, ప్లీజ్ welcome, and Vamsi గారు welcome. జాగ్రత్త, అర్రే అర్రే స్టార్టెడ్
ఇది ప్లాన్డ్, ఇది
స్క్రిప్టా ఇది? ఓకే,
నవ్వరుగా.
ఫస్ట్ shalini శారీతో అడ్జస్ట్ అయిపోయాక will start. Yeah,
లే మేము
settle you settle.
Settled star. So ఏంది, రిలేషన్షిప్ అన్న తర్వాత స్పేస్ చాలా ఇంపార్టెంట్.
ఏంది స్పేస్, ఆల్ట్, కంట్రోల్ ఇదంతా కాదు రిలేషన్షిప్ అంటే. లవ్ అనేది ఎమోషన్ కాదు. లవ్ అనేది ఏంది? ఇన్ఫర్మేషన్. ఏడున్నావు, ఏం చేస్తున్నావు, ఎప్పుడు వస్తావు, లొకేషన్ పంపి, ఇట్లుండాలి లవ్ అంటే. ఎవరు మీరు అసలు?
సో this is just, ఇది ఆల్రెడీ trailer లో బయటకు వచ్చింది కాబట్టి.
ఏంది మాట్లాడుతున్నా?
ఇంకా సరే, మొత్తం స్క్రిప్ట్ అంతా చదివేద్దామా మరి? ఓకే, సో సో బేసికలీ నేను ఒక నాలుగైదు రోజుల వరకు తినాల్సిన అవసరం లేదు, అంత నిండిపోయింది నా కడుపు. బట్ ఇప్పుడు thank yous చెప్పాలా లేకపోతే ఇంకేమైనా ఎంటర్టైన్ చేయాలా? What is the brief?
మీరు ఎంటర్టైన్ చేస్తామంటే మేము వద్దంటామా? బట్ స్టిల్ మీ నుంచి ఇంకా చాలా వినాలని కూడా అనుకుంటున్నాము.
But yeah,
సో
ఒక ఒక సీరియస్ స్పీచ్ చెప్పు షా, కొద్దిగా డీప్గా మాట్లాడు సినిమా గురించి.
వాయిస్.
వాయిస్తో మాట్లాడితే యాడ్ అవుతుంది అది.
సో సీరియస్గా మాట్లాడడం కొంచెం నాకు కష్టం కానీ, ఎందుకంటే నేను బాగా డిస్ట్రాక్ట్ అయిపోతూ ఉంటా. I can't focus on one particular topic, but I try my best because సీరియస్గా మాట్లాడాల్సిన టైం ఇది కొంచెం. Without any jokes I try my best. So first సీరియస్గా మాట్లాడాలంటే, very seriously, no jokes here, I have to thank Aha. నిజంగా uh, మహేష్ గారు చెప్పినట్టు, to just trust some random lady who walked into their office with a script and she says she wrote it and she will act in it. అంటే అసలు నిజంగా చెప్పాలి అంటే, if I were in that situation or position, I'd be like, అసలు ఏంటి చెప్పు, నీ క్రెడెన్షియల్స్ ఏంటి, నువ్వేం రాసావు, అసలు నువ్వేం చేసావు, అది ఇది అని. కంపల్సరీ నేనైతే I have my own judgments, but I think They never ever questioned my sensibilities when I narrated the story. అసలు the confidence that they gave me was the first initial confidence that I needed for this project, uh, very, very importantly. So thank you so much, uh, Vasu Garu, and thank you so much, uh, Aditya also, who was the ex-C P, and thank you, uh, the entire Aha team. So first, seriously, I think I let it off my chest. I have to seriously thank you guys. I think you're setting an example కూడా ఇక్కడ, ఎందుకంటే when you want to act, you have to write అనేది ఏదైతే ఉందో, uh, ఈ మధ్య కాలంలో I think more and more actors are writing, and I think that is very, very important. అందరూ రాస్తే, because it's it's not something that we're seeing now. ఎప్పటి నుంచో చాలామంది మన యాక్టర్స్ రాయడం అంటూ ఉంది, లైక్ భాను భానుమతి గారు ఆర్, అసలు నేను మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నా కానీ I'm only saying so many legendary actors across world cinema or Hollywood or Tollywood, మన దగ్గర కూడా I think it's the greatest tool that an actor can have, which is to write. And అందులో I think Aha set an example that they you know trusted me with not just acting, with writing. So thank you so much. And then yeah, ఏం మధ్య మధ్యలో ఏదైనా ఇట్లా చెప్తూ ఉండు. క్యూ
Thank me.
ఎందుకు? Actually, very seriously, damn seriously, ఇందులో కూడా అస్సలు జోక్స్ లేవు. I really have to thank Vamsi man, because ఇది చాలా సీరియస్. నేను ఎప్పుడు నీకు లైఫ్లో మళ్ళీ చెప్పనేమో ఇంత సీరియస్గా, అంటే ఏ జోకులు లేకుండా. Very seriously have to thank Vamsi, because first నేను ఈ ఐడియా అనుకున్న తర్వాత I pitched to Vamsi. So Vamsi నేను కూర్చుని అరోమలై అనే కెఫేలో ఇట్లా జామ్ చేస్తూ నేను ఒకటి ఏదైనా జోక్ చెప్తే he improvised it, he made it better. And so many jokes that you see in the movie tomorrow, like వీడు కార్తిక్ కాదు సార్, కార్తీఫ్, ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. I I had a ball. ఇప్పటికీ నాకు నవ్వొస్తాయి కొన్ని కొన్ని jokes. That is all you know Vamshi's contribution. And even the, ఏంట్రా అది, ఇం- ఇంకోటి జోక్ నువ్వు చెప్పింది, నువ్వు ఇంప్రవైజ్ చేసింది ఏదైనా చెప్పు నాకు.
అదే అమ్మకి పెళ్ళి.
అమ్మకి, like for example the trailer last joke ఏదైతే ఉందో, that is my favourite joke. అది కంపల్సరీ టీజర్లో పెట్టాలి పెట్టాలి అని అంత సందీప్ రెడ్డి వంగ జోక్ తర్వాత that is something that you know like just flew. అది కూడా Vamshi's joke, wherein he says లేదు, ఆ, అమ్మకి పెళ్ళి, ఆ, ఏ- ఆ, నాన్నకి క్యాన్సర్, చెల్లికి ఇది, అమ్మకి పెళ్లి చేయాలి అనేది. So if I say something, he would definitely you know say something immediately like funnier and all of that. He's a brilliant guy.
I mean ఏం చాలు కదా, చాలా అసలు గ- అదే ఇలా ఫ్రెండ్స్ గురించి పొగిడితే నిజంగా గలీజ్ అనిపిస్తుంది నాకైతే ఏంటో.
చాలు, thanks, thanks.
సో I can't. అలాగే అభినవ్ ఆపేస్తున్నా, ఇంకా ఆపేస్తున్నా అసలు యాక్చువల్లీ.
నేను జోక్ వేసిన shalini, పొగుడుతూనే ఉండాల్సిన వస్తుంది, ఆపేసి.
సో యా, పొగడ పొగడ్తలంటే నిజంగా I think కొంచెం ఏదోలా అనిపిస్తుంది నిజంగా, ఇంత పొగడాలా అని. బట్ సీరియస్లీ when <laughs> మీరు నన్ను అంత పొగుడుతుంటే నాకు చాలా బాగా అనిపించింది. I won't lie, but <laughs> but yeah, the same thing goes to Abhinav also. Abhinav, Darshi, fun fact, fun for me, fact you guys, which is మచ్చా ఎనక్కి ఇనికి కళ్యాణం అని చెప్పి we did a short film, Tamil short film, నేను, దర్శి, అభినవ్. అండ్ ఇప్పుడు I think it feels great to have Abhinav you know opposite me and also Darshi, maybe you never know. So <laughs> సరే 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 రాస్తా, యాక్ట్ చేయడానికి రాస్తా, అది కండిషన్. సో ప్రొడ్యూసర్స్ నొప్పి. Okay, so yeah, so that I think it's it's it feels great suddenly all of a sudden. ఎందుకంటే మొన్న మొన్నటి వరకు కూడా ఓకే ఫైన్ వస్తుంది కదా సినిమా, చూద్దాం అందరికీ ఎట్లా అనిపిస్తుందో, because రేపు రిలీజ్ అయిన తర్వాత it's all you know it's up to them అని అనుకున్నా. But it already feels so great because I already get this vibe that it is a successful movie. And I have to thank all the people that trusted in me. Mahesh garu first ఎడిట్లో కూర్చున్నప్పుడు ఆయన నమ్మండి నమ్మండి ఇది ఫిల్మ్ కట్ కూడా వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే just I wrote this as a series and we shot this as a series, but film కట్కి compulsory work out అవుతుంది అని కొంచెం నన్ను బాగా కన్విన్స్ చేసి పుష్ చేయడంలో I think Mahesh గారు అండ్ వాసు గారు, శ్రీనివాస్ గారు, C P, I think and editor Murali గారు ఇక్కడే ఉన్నారా? నేను కూడా see I'm not an easy person to work with, but I think they put up with me. Yeah, నీకు తెలుస్తుంది ఫ్యూచర్లో. <laughs> So yeah, I'm again yeah thanks to all you guys. It's great to work with all you guys. And ఇప్పుడు డైరెక్టర్ సర్వ గురించి మాట్లాడాలి. It's it's I mean he's not here, but Sarva man, I'm like ఎంత నేను తనని టార్చర్ చేశానో I think the team knows, but he just put up with me and he gave his best to the project and he worked really really hard. And especially Ajay గారితో, సార్ మీకు తెలుసు, సర్వ మీరు కలిసి you know the magic that you created with the B G M, I'm a huge fan. నాకు కొన్ని కొన్ని చోట్ల ఆ మూమెంట్స్ అసలు if they worked out, it's because of I think what you made with those you know guitar, those desi strings and all of that. I think it's great, top notch work. I I I am a huge fan. So I think మీరు Sarva, like Sarva put in a lot of effort into that, and uh, I wish him and the whole team uh, good luck. <laughs> మాట్లాడుతున్నా.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.